ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి మంత్రశక్తి ప్రథమ భాగము. తిరునల్వేలి జిల్లా పాపనాశనమున శ్రీ జగద్గురువులు చాతుర్మాస్యం జరుపుతుండగా రాత్రి పూజ చూచుటకు వచ్చిన భక్తుని ఒకని బిడ్డ జనము మధ్య కూర్చుండగా ఆ బిడ్డ మెడలోని బంగారు గొలుసు మాయమయ్యను. ఆ రాత్రి పూజ ముగించి శ్రీ జగద్గురువులు లోనికి పోవుచుండగా అతడు దుఃఖమును ఆపుకొనలేక శ్రీ జగద్గురువులతో తన గోడు వెళ్ళబోసుకొనెను. అతనిని మర్నాడు ఉదయం 8 గంటలకు రమ్మని శ్రీ జగద్గురువులు చెప్పిరి. మర్నాడు అతడు అట్లే దర్శనమునకు వచ్చెను. అతనికి శ్రీ జగద్గురువులు మంత్రమొకటి ఉపదేశించి, నీవు ప్రస్తుతం నివసించుతున్న గృహమునకు ముందు వసారాలో కూర్చుని ఈ మంత్రమును 1008 సార్లు జపించుము. నీవు సరిగ్గా 1008వ సారి దీనిని ఉచ్చరించుతుండగా నీ ముందు వీధిలో మనిషి ఎవడైనా వెళ్ళుచుండెనేని అతనిని నీవు వెంబడించుము. అతడెంత దూరము పోయినను ఎక్కడకు పోయినను వదలకుము, నీ కోరిక ఫలించును అని చెప్పిరి. అతడు శ్రీ జగద్గురువుల ఆదేశమును తూచా తప్పకుండా పాటించెను. అతడు సరిగ్గా 1008వ పర్యాయం ఆ మంత్రమును ఉచ్చరించున్నప్పుడు ఇంటి ముందు నుంచి వీధిలో ఒకడు పోవుచుండెను. ఈ పెద్ద మనిషి వెంటనే లేచి వాని వెంట నడిచెను. ఆ వ్యక్తి గబగబా పోయి గ్రామము దాటి పంటచేలగట్లపై నడవతొడంగాను. వెనకనున్న పెద్ద మనిషి అతనిని వెంటనంటి దాదాపు ఒక మైలు దూరము నడిచెను. అప్పుడు ఆ వ్యక్తి పంటచేనులోనికి దిగి భూమిలో పాతిపెట్టినది ఏదో పైకి తీసెను. వెనకనున్న పెద్ద మనిషి వెంటనే దానిని తన బిడ్డ బంగారు గొలుసుగా గుర్తించి వాని మీద పడి గొలుసును పట్టుకొనెను. ఆ వ్యక్తి అకస్మాత్తుగా తన మీద ఒకడు పడగా కంగారు పడి గొలుసును వదిలి తాను పట్టు తప్పించుకొని పారిపోయాను. ఆ పెద్ద మనిషి పోయిన బంగారు గొలుసు దొరికినందుకు కృతజ్ఞతా సంతోషములతో శ్రీ జగద్గురువుల సన్నిధికి వచ్చి ప్రణామించి జరిగిన సంగతిని విన్నవించి కృతజ్ఞతలు వెల్లడించెను.
ఆ దొంగ తనొకరు వెంబడించుచుండిరని గమనింపకపోవుట ఆశ్చర్యకరము. మంత్రబలము వలన వాడు తాను చేయుచున్నదే తాను గమనించుకొనలేదని, తాను గొలుసును దాచిపెట్టిన చోటులకు నడిచిపోయినని భావింపవలెను. పాముకాట్ల విషయమున మాంత్రికులు కొందరు కాటువేసిన పామునే రప్పించి దాని చేతనే విషమును పీల్పింపజేయుట ప్రసిద్ధమైన విషయమే. అదేవిధంగా ఈ మంత్రము మహిమాన్వితమై దొంగ చేత దొంగిలింపబడిన వస్తువును పైకి తీయించినది. అయితే ఇట్టి మంత్రములు అమితమైన ఆధ్యాత్మిక తపశ్శక్తి సంపద కలిగిన శ్రీ జగద్గురువుల వంటి వారిచే ఉపదేశించబడినప్పుడే శక్తివంతములు ఫలవంతములు అగుతున్నవి. అది ఏదో విచిత్ర ధ్వనులు గల కలగూర గంపని, దానిని ఏ ముద్రిత గ్రంథము నుండి కానీ గ్రహింపవచ్చునని కానీ భావించి అప్పుడు ఆ మంత్రము సారవిహీనము, నిష్ఫలము. మంత్రముల యందు, వైదిక కర్మకాండల యందు సామాన్యముగా సామాన్య జనమునకు విశ్వాసము తగ్గుతుండుటకు కారణమేమనగా, అట్టి వాటిని యోగ్యత లేని వారు చేబూని ఆర్భాటము చేయుట వలన అట్టి వారి చేతుల యందవి నిష్ఫలమగుట మాత్రమే కాదు, అపాయమును ఉపద్రవమును కూడా కలిగింపవచ్చును. సామాన్య జనులు మంత్రములు వైదిక క్రియలు సారహీనమని నిందారోపణ చేయుచున్నారే కానీ వాటిని ప్రయోగించుటకు పూనుకొన్న వారి అయోగ్యతను బట్టి అవి నిరుపయోగములుగా ఉండుట జరుగుతున్నదని గమనించుట లేదు. లోపమెచ్చడో ఉన్నదో తెలియక వైదిక క్రియాకలాపము నిరుపయోగమైనదని ధనవ్యయ శక్తివ్యయ కారకములని పలుకుట వలన ప్రయోజనము లేదు. అయితే విధి అనుల్లంఘనీయమైనదని భగవదనుగ్రహం వలన దాని తీవ్రత మాత్రమే తగ్గించుకొనగలుగుదుమని గ్రహించడం వలన కొన్ని సందర్భములను వివరింపవచ్చును. ఒక కుటుంబమున ఒక పెద్ద మనిషి జ్యేష్ఠుడు. అతని తమ్ములకు సంతానమున్నది కానీ అతనికి సంతానము లేదు. శ్రీ జగద్గురువులు అతని గృహమునకు వచ్చుట తటస్థించినప్పుడు ఆ సంగతిని శ్రీ జగద్గురువులకు విన్నవించి వారి అనుగ్రహమును సంపాదింపవలనని అతని బంధువులు తలపోసిరి. ఆ సంగతి ప్రస్తావింపబడగా వెంటనే జగద్గురువులు అతని వైపు తిరిగి, జగన్మాత అతిలోకమైన శ్రేయస్సు సుఖానందములనిచ్చుటకు సిద్ధముగా నుండగా ఇది ఏదో అంతకన్నా ఘనమైనదని ఆమెను కోరుట తగునా అని ప్రశ్నించిరి.
అతడు అది ఉచితము కాదు అని సమాధానము చెప్పెను. అతడు తమ అభ్యర్థనను త్రోసివేసినాడని బంధువులు నొచ్చుకొనిరి. అతనికి జీవితము సంతానయోగము లేకపోవటం వలన అతడు ఆ సమాధానమును చెప్పినాడని స్పష్టమగుతున్నది. ఒక పెద్ద మనిషి లౌకికముగా పెద్ద పదవుల ఎందున్న గొప్ప అధికారి. అతనికి ఒక అపస్మార వ్యాధి పీడితుడైన కుమారుడుండెను. ఎన్నో విధములైన ఔషధ సేవలు, తాంత్రిక క్రియలు వాంఛిత ఫలమునియలేదు. శ్రీ జగద్గురువులు కాలడి యందు మకాము చేసి ఉండగా అతడు తన కుమారుని వెంటబెట్టుకుని దర్శనము చేసుకుని తన కష్టమును నివేదించెను. శ్రీ జగద్గురువులు కొంచెం ఆలోచించి, విధి బలీయముగానున్నది, ప్రత్యేకమైన పూజలు హోమములు ఆవశ్యకములయ్యున్నవి, వాటిని నిర్వహించుటకు యోగ్యులైన వారు కావలయును అని నుండి. ఆ పెద్ద మనిషి గురువాజ్ఞను శిరసావహించెను. మిక్కిలి యోగ్యులైన వారు శ్రీ జగద్గురువుల ఆదేశానుసారము శ్రద్ధాభక్తులతో పూజాహోమములు నిర్వహించిరి. అయితే ఆ ప్రత్యేక పూజాహోమాదులు ముగిసిన సాయంకాలమే ఆ కుమారుడు మూర్ఛ వచ్చి పడిపోయెను. తండ్రి కలవరపడి శ్రీ జగద్గురువులకు విన్నవించెను. శ్రీ జగద్గురువులు, ఫర్వాలేదు, రేపు ఉదయమునకు అతడు కోలుకొనును అని చెప్పిరి. తండ్రికి తృప్తి కలగలేదు. ఏమీయూ చెప్పలేక మిన్నకుండెను. కుమారుడికి రాత్రి ఎంతయు మూర్ఛ మరలా మరలా వచ్చెను. తిరిగి శ్రీ జగద్గురువులకు చెప్పినను ప్రయోజనముండదని, కర్మ అనుభవించి తీరవలనని తండ్రి దృఢమైన భావములను కల్పించుకొని శ్రీ జగద్గురువుల దగ్గరకు పోయెను. ఆ రాత్రి కుమారునికి దాదాపు 20 సార్లు మూర్ఛ వచ్చినది. తండ్రి వాని స్థితి భరింపలేకపోయాను. కానీ చేయగలిగినదేమున్నది? తెల్లవారుజామున బాలునికి మూర్ఛపోయినది. అతడు ఆ సూర్యోదయం వరకు సుఖనిద్రపోయెను. నిద్రలేవగా అతని ముఖము నూతనమైన కళతో ఉత్సాహముతో ఉన్నది. తండ్రిని సమాధానపరచి అతడు నదీ స్నానమును చేసి శ్రీ జగద్గురువుల దర్శనము చేసెను. అతనిని చూచి శ్రీ జగద్గురువులు ఇక బాధ లేదు అని అనుగ్రహించిరి. మరలా అతనికి మూర్ఛ రానే రాలేదు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.